పొలాలు, చెట్లు, మట్టి ఇళ్ల మధ్య నెమ్మదిగా జీవితం సాగిపోయే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం అంచున ఒక పాత శివాలయం ఉంది. ఆ ఆలయానికి ప్రతిరోజు వచ్చే ఒక మనిషి ఉన్నాడు. అతని పేరే రామయ్య. రోజు కూలి పని చేసుకునేవాడు. పని దొరికితేనే భోజనం, దొరకకపోతే అలసిపోయిన నిద్ర. కానీ రామయ్య జీవితంలో మారని ఒక విషయం ఉంది. ప్రతిరోజు ఆలయంలో దీపం వెలిగించడం. ఉదయం పనికి వెళ్లే ముందు, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఎంత అలసిపోయినా ఆ దీపం మాత్రం వెలగాల్సిందే. ఆ దీపం అతనికి పూజ కాదు, అది అతని నమ్మకం, మనసుకి వెలుగు. ఒకరోజు ఆకాశం ఒక్కసారిగా మారిపోయింది. మబ్బులు కమ్ముకున్నాయి, గాలి బలంగా వీచింది. కొద్దిసేపట్లోనే భారీ వర్షం మొదలైంది. ఆ రోజు పనులన్నీ కూడా ఆగిపోయాయి. రామయ్య కూడా కూలి దొరకలేదు. తడిచిన బట్టలతో ఇంటికి చేరాడు. ఇంట్లో కూర్చుని ఒకటే ఆలోచన. నూనె పాత్ర ఖాళీగా ఉంది, జేబులో డబ్బులు లేవు. అతని బాధ ఒకటే, ఈరోజు ఆలయంలో దీపం ఎలా వెలిగించాలి? బయట వర్షం ఇంకా పడుతూనే ఉంది. వర్షాన్ని లెక్క చేయకుండా ఆలయం వైపు నడిచాడు. ఆలయం తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. చుట్టూ ఘోరమైన చీకటి. శివలింగం ముందు కూర్చుని చేతులు జోడించాడు. శివయ్య, ఈరోజు ఆలయంలో మాత్రం చీకట్లో అస్సలు ఉండకూడదు. చుట్టూ చూశాడు. నూనె లేదు, వత్తి లేదు. అప్పుడు అతని చూపు తన తలపై ఉన్న ఒక పాత కండువా మీద పడింది. క్షణం ఆలోచించి ఆ కండువానే ఒత్తిగా మార్చి ప్రమిదిలో అడుగంటిన నూనెతోనే దీపాన్ని వెలిగించాడు. ఆ మంట ఆరిపోలేదు. మెల్లగా దీపం మారింది. వెలుగు పెరిగింది. ఆలయం మొత్తం వెలిగిపోయింది. రామయ్య కళ్ళల్లో ఆనందం వచ్చింది. కానీ అతను ఏమీ అనలేదు. శాంతంగా కూర్చున్నాడు. ఎంతో సంతోషపడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఇదంతా గమనించిన గ్రామస్తులు ఎంతో ఆశ్చర్యపోయారు. పూజారి అతనితో అన్నాడు, ఇది నూనెతో వెలిగిన దీపం కాదయ్యా, నీ నమ్మకంతో వెలిగిన దీపం. ఈ కథ మనకి అందరికీ ఒక స్ఫూర్తి. స్వచ్ఛమైన హృదయం, నిజమైన నమ్మకం ఉంటే చాలు. శివయ్యకి ఇంతకంటే కావలసినదేముంది? ఆ నమ్మకమే రామయ్య జీవితంలో ఏ లోటు లేకుండా చూసుకుంది. ఓం నమః శివాయ.